హాయ్ అండి, ఇవాళ నేను పుదీనాతో పచ్చడి తయారు చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకి, దోశలోకి కానీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా పుదీనా ఉన్నప్పుడు మనం ఇలా చేసి పెట్టుకుంటే ఇది ఒక 2-3 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కట్ట పుదీనా తీసుకొని నీట్గా అన్నీ వలుచుకునేసి కడుక్కొని కొంచెం ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. గుప్పిడి పల్లీలు తీసుకున్న ఒక 5 పచ్చిమిర్చి, 2-3 టమాటాసు. స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం చాలా తక్కువ క్వాంటిటీ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులైనా వేసుకోవచ్చు, మనకి ఏది వీలుంటే అది ఇష్టం ఉన్నవాళ్ళు. పచ్చిమిర్చిని కూడా కొంచెం హాఫ్గా తుంచి కనుక వేస్తే ఇవి బాగా వేగుతాయి, మన పైన ఎగిరి పడకుండా కూడా ఉంటాయి. అప్పుడు పుదీనాలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, చాలా హెల్తీ. ఇప్పుడు ఈ పల్లీలు, ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అనేది మన డైజెషన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ముందుగా మనం కడిగి నీట్గా ఆరబెట్టుకొని ఉంచుకున్న పుదీనాను కూడా ఈ పచ్చిమిర్చిలోనే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకునేసి ఒక 10 మినిట్స్ వరకు దీన్ని ముందుగా చల్లారనిచ్చుకుందాం. ఇప్పుడు వేరే కళాయి తీసుకునేసి కళాయిలో ఒక 3 టమాటాస్ నీట్గా సన్నగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకునేసి ఇప్పుడు వీటిని మనం సిమ్లో పెట్టుకొని మూత కనుక పెట్టుకొని కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వాటిలో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. ఒక 6-7 వెల్లిపాయలు వేసుకొని ఫైనల్గా దించే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకునేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు ముందుగా చల్లార్చుకున్న పచ్చిమిర్చి పుదీనాని ఇందులో వేసుకొనేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని చాలా బాగుంటుంది ఈ పుదీనా పచ్చడి అనేది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకునేసి మనం ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. కొంచెం మెదిగాక కొంచెం కొంచెం టమాటాలు వేసుకొని కచ్చా పచ్చా మెదిగించుకోవాలి. ఒకేసారి మెత్తగా మెదగకూడదు. కొంచెం చింతపండు కూడా సరిపడా చింతపండు వేసుకునేసి ఒకసారి తిప్పుకున్నాక ఇంకోసారి ఈ టమాటాస్ కూడా వేసుకొని మనం మెదిగించుకోవాలి. పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు కొంచెం మనం పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకునేసి ఇందులో ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చడి ఇందులో పోపు వేయడం వల్ల పచ్చి వాసన లేకుండా ఇంకా 2-3 రోజుల దాకా స్టోర్ ఉంటుంది. పోపు అనేది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక్క 1 మినిట్ మగ్గితే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.